పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
అహ్మదాబాద్లో భీతావాహ పరిస్థితి కొనసాగుతుంది. అక్కడ మృతదేహాలను చూస్తుంటే నిజంగా గుండెలు తరుక్కుపోతున్నాయి. సహాయక చర్యలు కంటిన్యూ అవుతున్నాయి. అహ్మదాబాద్లో ఆ ఏరియాలో ఎక్కడైతే హాస్టల్ ఉందో, విమానం వెళ్ళి ఢీకొట్టిందో ఆ హాస్టల్ ఉన్న బీజే మెడికల్ కాలేజ్ ఏరియాలో ఉన్న హాస్టల్ ఉన్న ఏరియాలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఒకసారి విజువల్స్ చూడొచ్చు. అక్కడ ప్రమాదం జరిగిన విజువల్స్ ఒకసారి చూడొచ్చు. ఇవి ఉదయం నుంచి అక్కడ సహాయక చర్యలు కొనసాగుతాయి. ఇప్పుడు లేటెస్ట్ వీడియోస్ ఒకసారి చూడొచ్చు. బిల్డింగ్ పైన మొత్తం విమానం ఎలా అటాక్ చేసిందో, బిల్డింగ్ అంతా కూలిపోయిన సీన్ మీకు స్క్రీన్లో కనిపిస్తుంది. ఈ విజువల్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది అక్కడ ప్రమాదం ఏ స్థాయిలో ఉందో. ఒకటే కాదు, ఆ మెడికల్ కాలేజ్లో ఉన్న బిల్డింగ్ 2-3 బిల్డింగ్లు ఒకసారిగా పేలింది కదా విమానం. పేలడంతో మంటలు వచ్చాయి. మంటలు రావడంతో మెడికల్ కాలేజ్ హాస్టల్ పరిసరాల్లో ఉన్న బిల్డింగ్లన్నీ కూలిపోయినట్టుగా అర్థమవుతుంది. ప్రస్తుతం అహ్మదాబాద్లో పరిస్థితిని అహ్మదాబాద్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా మా ప్రతినిధి హర్షిని ఉన్నారు. అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగిన ఏరియాలో ఉన్నారు. మీరు అక్కడ చూస్తున్నారు సీన్లో మీకేం కనిపిస్తుంది? నెట్వర్క్ ఇష్యూ కూడా మాకు అక్కడ నుంచి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కసారిగా అక్కడ జనం భారీ ఎత్తున్నారు. సీన్ అక్కడ సిచ్యువేషన్ కొంత ఇబ్బందికరంగా ఉంది. అయినా మీకు అక్కడ విజువల్స్ని అందించే ప్రయత్నం చేస్తుంది sumantv. అక్కడి సమాచారాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. సిచ్యువేషన్ చాలా బ్యాడ్ కండిషన్. అంటే ఇటువంటి ప్రమాదం జరిగితే ఎట్లా ఉంటుంది, అసలు భరించలేనంత ప్రమాదం. ఒకసారి వెళ్దాం, హర్షిని మళ్ళీ కనెక్ట్ అయ్యారు. హర్షిని, మీకు ఏం కనిపిస్తుంది అక్కడ చూస్తే? నాకే ఆ వీడియోస్ చూస్తున్న మీ బ్యాక్గ్రౌండ్ చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయి, చాలా బాధగా ఉంది. మీకు ఏం కనిపిస్తుంది, అసలు ఏం జరిగింది అక్కడ, ఆ లొకేషన్ ఏంటి?
సో ఇప్పుడు మనం ఏదైతే హాస్టల్ మీద డాక్టర్స్ ఉన్న హాస్టల్ మీద విమానం పడి పేలిపోయిందో ఆ హాస్టల్ దగ్గరే ఉన్నాను. ఎగ్జాక్ట్ గా మనకి పడిన ప్లేస్ ఎగ్జాక్ట్ ఏ బిల్డింగ్, ఇక్కడ మనకి 4-5 బిల్డింగ్స్ ఉన్నాయి, పడింది ఒక బిల్డింగ్ పైన. ఆ బిల్డింగ్ అయితే నాకు రైట్ సైడ్ లో ఉంది. స్టిల్ ఆ బిల్డింగ్ దగ్గర, ఆ బిల్డింగ్ చుట్టుపక్కల ఇంకా మంటలు ఇన్ఫ్లేమబుల్. మనకి నార్మల్ పెట్రోల్ కన్నా ఏరోప్లేన్ లో ఎయిర్ క్రాఫ్ట్స్ కి యూజ్ చేసే పెట్రోల్ ఆ ఫ్యూయల్ అనేది హైలీ ఇన్గా ఉంటది. ఈవెన్ నేను ఇక్కడికి వచ్చి 5 minutes అయింది. If you can see నా వెనకాల ఆ చెట్టు కాలిపోయి ఉంది కదా, నేను వచ్చినప్పటికీ ఇంకా అది మండుతూ ఉంది.
మాకు ఆ వెనకాల అదంతా చూస్తుంటే మొత్తం మాడి మసైపోవడం, పవర్ లేకపోవడం ఇవంతా మాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అవును. సో అక్కడున్న ఏ బిల్డింగ్ మీద అయితే హాస్టల్ మీద అయితే పడిందో ఆ మంటలు విస్తృత ఇటుపక్క కూడా వచ్చి ఆ విస్తృతంగా రావడం వల్ల ఇటు పక్కన ఉన్న బిల్డింగ్స్, అదే హాస్టల్ ఒక బిల్డింగే కాదు, ఇటు పక్క ఇంకా 3-4 బిల్డింగ్స్ ఉన్నాయి నాకు లెఫ్ట్ లో. ఆ బిల్డింగ్స్ కూడా మంటలు వ్యాపించి ఇక్కడున్న స్టూడెంట్స్ కూడా గాయపడ్డారు, చనిపోయారని చెప్తున్నారు. బట్ అది వాళ్ళు ఇంకా పబ్లిక్ గా చెప్పట్లేదు ఎంతమంది అనేది. బట్ మనం పాడుపడిపోయిన బిల్డింగ్ లాగా ఉందన్నమాట.
కంప్లీట్గా
అవన్నీ రెసిడెంట్స్ ఆల్రెడీ అక్కడ స్టూడెంట్స్
హర్షిని, ఇది ఒక ట్రాజడీ ఏంటంటే ఫ్లైట్ నేలకూటం ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ ఫ్లైట్ వచ్చేసి ఒక మెడికల్ కాలేజీ పైన కుప్పకూలిపోవడం, ఆ మెడికల్ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ ఇబ్బంది పడటం. ఒకసారి సీన్ చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడ మెడికల్ కాలేజ్ హాస్టల్, అది మీరు ఉన్న ప్రాంతం హాస్టలేనా?
అయితే ఫ్లైట్ లో ట్రావెల్ చేస్తున్నారు అండర్స్టాండ్ చేసుకునే అనేది ఫ్లైట్ జర్నీ అయినా, బస్ జర్నీ అయినా, ఏరోప్లేన్ జర్నీ అయినా వాళ్ళు రిస్క్ తీసుకొని వాళ్ళ పనుల మీద వాళ్ళు బయలుదేరారు. అదే పెద్ద దుర్ఘటన అయితే ఇలా జరగడము, అసలు ఎలాంటి సంబంధం లేకుండా జస్ట్ కాలేజ్ నుంచి వచ్చి ఇంకో ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాల్లోనో ఎంతో వేల మంది, ఎన్నో వేల మంది ప్రాణాలు ప్రశాసి మళ్ళీ క్లాసెస్ కి అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి అనమాట. వాళ్ళకి ఏ సంబంధం లేదు అసలు దీంతో. అసలు ఎలాంటి నిర్లక్ష్యం ఎవరు వహించారో తెలీదు.
ఇక్కడ డేటా మాకు కొంత డేటా ఇష్యూ కనిపిస్తుంది, అక్కడ నుంచి ఇంటర్నెట్ ఇష్యూ కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది జనాలు అక్కడ వచ్చున్నారు, చాలామంది దేశంలో ఉన్న ప్రముఖ మీడియా ఛానల్స్ అన్ని అక్కడ నుంచి లైవ్ రిపోర్టింగ్ చేస్తున్నాయి. అందులో భాగంగా sumantv కూడా అక్కడికి చేరుకుంది. సరిగ్గా ప్రమాదం జరిగిన హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా sumantv ప్రతినిధి బృందం అక్కడికి చేరుకుంది. అహ్మదాబాద్లో ఉన్న పరిస్థితిని మీకు కళ్ళకు కట్టినట్టు వివరించే ప్రయత్నం చేస్తుంది sumantv. sumantv అతిపెద్ద రిపోర్టింగ్, డిజిటల్ మీడియాలో number 1, India's largest digital media network Suman TV. Suman TV మీకు అహ్మదాబాద్లో భారతదేశంలో గతంలో ఎప్పుడు జరిగిన ఒక ఘోర ప్రమాదానికి సంబంధించిన వీడియోని మీకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందించే ప్రయత్నం చేస్తుంది. మాకు కొంత డేటా ఇష్యూ వస్తుంది, మధ్యలో డేటా ఇష్యూ వల్ల హర్షిని మాకు అందుబాటులో రాలేకపోతున్నారు. ప్రస్తుతానికైతే ఇది సిచ్యువేషన్. సరిగ్గా సాయంత్రం 8 గంటల సమయంలో రికార్డ్ చేసిన వీడియో మీరు చూస్తున్నారు. విమానం కూలిన ప్రదేశం అని 8 గంటల సమయంలో సహాయక చర్యలు కొనసాగుతున్న వీడియో. ప్రస్తుతం మా హర్షిని అక్కడే ఉన్నారు. ఆవిడ అక్కడ సిచ్యువేషన్ అంతా చూసి మనకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా మనకు వీడియో అందించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ సిచ్యువేషన్ ఇంకా చూస్తుంది. కొన్ని లైటింగ్ వెలుతుల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు చాలామంది అక్కడ స్థానికులు కూడా సహాయక చర్యలు చేపడుతున్నారు. హర్షిని బ్యాక్గ్రౌండ్ మీకు చూడొచ్చు. ఒకసారి మాకు ఇంటర్నెట్ డేటా కొంత ట్రబుల్ ఉన్నప్పటికీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. లొకేషన్స్లో అగ్నిమాపక బృందాలు ఉన్నాయి, అంబులెన్సులు ఉన్నాయి, వైద్య సిబ్బంది వచ్చున్నారు, మిలిటరీ వాళ్ళు వచ్చున్నారు. వీళ్ళంతా కలిసి అక్కడ సహాయక చర్యలు అందిస్తున్న సీన్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి బిల్డింగ్లు ఇవన్నీ కొద్దిసేపు ఉదయం మధ్యాహ్నం 12 1:38 వరకు ఇది ఒక సంతోషమైన ప్రదేశం, ఆనందాలతో కూడిన ప్రదేశం. వందలాది మంది విద్యార్థులు ఒకే చోట మెడిసిన్ చదువుతున్న విద్యార్థులు, బీజే మెడికల్ కాలేజీలో మెడిసిన్ చదువుతున్న విద్యార్థులు ఒకే చోట ఎంతో సంతోషంగా గడుపుతున్న సమయం. 1 గంటకి అందరికీ ఆకలేస్తుందని చెప్పేసి అందరూ కలిసి హాస్టల్లోకి వచ్చారు. హాస్టల్లో డైనింగ్ హాల్లో కూర్చొని భోజనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. భోజనం చేస్తున్న సందర్భంలోనే యముడి వాహనం మాదిరిగా మృత్యువు రూపంలో వచ్చి విమానం ఆ హాస్టల్ ఢీకొట్టింది. ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా నిప్పుల్లోకి వెళ్ళిపోయింది, మంటల్లోకి వెళ్ళిపోయింది. హై ఫ్లేమ్, మా హర్షిని చెప్తున్నట్టుగా ఆ ప్లేన్కి యూజ్ చేసే ఈ పెట్రోలియం ఏదైతే ఉంటుందో అది చాలా హై ఫ్లేమ్కి సంబంధించిన పెట్రోల్. హై ఫ్లేమ్ ఉన్నది, ఎక్కువసేపు మండుతుంది, ఎక్కువసేపు ఇది మంటల్ని వస్తుంది. ఇప్పటికీ అక్కడ పొగలు వస్తున్నాయి, ఇప్పటికీ అక్కడ చెట్లు మండుతూనే ఉన్నాయి. ఈ ఫ్యూయల్ ఎక్కడ దాదాపు 63,000 లీటర్లు పెట్రోల్ ఇందులో ఉందని చెప్పేసి ఒక అంచనా వేస్తున్నారు. ఈ పెట్రోల్ ఈ ఫ్యూయల్ని సాధారణంగా విమానం వెయిట్ లేకపోతే దూరాన్ని బట్టి అంచనా వేస్తారని తెలుస్తుంది. ఈ బోయింగ్ విమానం దాదాపు 15,000 కిలోమీటర్లు ప్రయాణించగలదు ఒక ఫుల్ ట్యాంక్తో. సో అహ్మదాబాద్ నుంచి బయలుదేరిన బోయింగ్ విమానంలో దాదాపు 63,000 లీటర్ల ఫ్యూయల్ ఉందని ఒక అంచనా వేస్తున్నారు. దీనిపైన స్పష్టత రావాల్సి ఉంది. కానీ దాని కెపాసిటీ, ట్యాంక్ కెపాసిటీ అయితే అది ప్రస్తుతానికి మా హర్షిని అక్కడి నుంచి మరింత సమాచారంతో రెడీ అవుతున్నారు. మరికొద్దిసేపట్లో ఒక స్పష్టమైన క్లియర్ పిక్చర్ మీకు చూపించే ప్రయత్నం చేయబోతున్నాం. చాలా స్పష్టమైన ఇక్కడ మేము ఒక టెక్నికల్ టీంని ఇప్పటికే అక్కడ చేరవేశాం. మీకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అహ్మదాబాద్కు సంబంధించిన ఫుల్ అప్డేట్స్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి Suman TV live and Suman TV digital live Ahmedabad విమాన ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాల్ని.